తెలుగు సాహితీ కవి సార్వభౌముడు శ్రీనాథుడే. రచన శ్రీ ఎంవి రామారావు. తెలుగు భాష గొప్పదనాన్ని మొట్టమొదట చాటినవాడు శ్రీనాథ కవి సార్వభౌముడు. క్రీడాభిరామంలో పద్యరూపంలో ఆయన ఇలా రచించాడు. జనని సంస్కృతంబు సకల భాషలకును, జనని సంస్కృతంబు సకల భాషలకును, దేశ భాషలందు తెనుగులెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచుటాడు బిడ్డ మేలుగాదే. శ్రీనాథ కవి చిన్నతనంలోనే కావ్యరచన ప్రారంభించారు. ఆయన తన రచనా వ్యాసాంగంపై సీసపద్యంలో ఈ విధంగా తెలిపాడు. చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచయించి తిని మరుత్తరాచరిత్ర, నూనూగు మీసాల నూతన యవ్వనమున శాలివాహన సప్తశతి నుడివితి సంతరించతి నిండు యవ్వనంబునయందు హర్షనైషధ గ్రంథమాంధ్ర భాష ప్రౌఢ నిర్భరవయ పరిపాకమున కొనియాడితి భీమనాయకుని మహిమ ప్రాయమింతకు మిగులగై వ్రాలకుండా కాశీఖండమను మహాగ్రంథమున్ ఏను తెనుగు చేసెద కర్ణాట దేశకటక పద్మవన హేళి శ్రీనాథ భట్ట సుకవి. శ్రీనాథుడు 15వ శతాబ్దికి చెందిన తెలుగు కవి. ఆయన రచనలలో ఆయన వ్యక్తిత్వం ప్రతిబింబిస్తుంది. మూర్తీభవించిన ఆత్మవిశ్వాసంతో కూడిన నిండైన విగ్రహం వారి రచనలు చదువుతూ ఉంటే గోచరమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కలపటం గ్రామంలో మారయ్య భీమాంబ దంపతులకు 1355లో జన్మించారు శ్రీనాథుడు. పద్మపురాణాన్ని తెనింగించిన కమలనాభామాత్యుని మనవడినని చెప్పుకున్నాడు. కొండవీటి ప్రభువు పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి విద్యాధికారి శ్రీనాథుడు. అద్దంకి రాజుల కాలంలో ఆయన ఆంధ్ర కర్ణాటక ప్రాంతాలను విస్తృతంగా సారస్వత యాత్రలో పర్యటించారు. అనేక సభలలో పాల్గొన్నారు. డిండిమ భట్టు అనే పండితుని వాగ్యుద్ధంలో ఓడించి అతని కంచు ఢంకా పగలగొట్టించాడు. ఆయనకు కవి సార్వభౌముడు అనే బిరుదు లభించింది. శ్రీనాథుని తాతది ప్రకాశం జిల్లా కొలచనకోట అని, అదే శ్రీనాథుని జన్మస్థలమని చరిత్రకారులు భావిస్తున్నారు. శ్రీనాథుడు చాటు పద్యాలు రాయడంలో మేటి. చాటు అంటే ఆసువుగా పద్యాలు చెప్పడం. ఒకసారి ఆయన పల్నాడు ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ నీటి ఎద్దడి చూసి ఈ క్రింది చాటు పద్యాన్ని చెప్పాడు. సిరిగలవానికి చెల్లున్ తరుణులు 16,000 తగ పెండ్లాడన్ తరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడువు పార్వతి చాలున్. సిరులతో తొలతూగే వారికి 16,000 మంది భార్యలు ఉన్నా చెల్లుతుంది. బెచ్చమెత్తుకునే శివుడుకు ఇద్దరు భార్యలా, పార్వతితో సరిపెట్టుకొని గంగను వదలవయ్యా అని అర్థం. ఆయన చాటుపద్యాలలో జీవిత వాస్తవాలతో కూడిన హాస్యం కనిపిస్తుంది. అంతేకాక వ్యంగ్యం, ఆత్మగౌరవం, ఆర్థిక కష్టాలు, సామాజిక పరిస్థితులు ప్రతిబింబిస్తాయి. పాలకుల తీరుతెన్నులను కూడా చాటువుల ద్వారా విమర్శించారు శ్రీనాథుడు. పైకి పొగడ్తగా కనిపించినా లోపల వ్యంగ్యం కనిపిస్తుంది. పల్నాడు వీరచరిత్ర శ్రీనాథుని రచనల ద్వారా మనకు శాశ్వతమైంది. పల్లవరాజులు పాలించిన ప్రాంతం కాబట్టి పల్నాడుగా పేరు పొందింది. పొందుగల, మాచర్ల, వెల్దుర్తి, గురజాల, రెంటచింతల, పిడుగురాళ్ల, గుత్తికొండ, కారంపూడి ప్రాంతాలలో శ్రీనాథుడు పర్యటించారు. ఇక్కడి చరిత్రను పల్నాడు వీరచరిత్రగా రచించాడు. దయాదులైన నలగామరాజు, మలిదేవరాజుల మధ్య జరిగే యుద్ధమే పల్నాటి యుద్ధం. బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ ఈ యుద్ధంలో పాల్గొన్నారు. పల్నాడు గూర్చి శ్రీనాథుని చాటుపద్యంలో అక్కడి ప్రజల కష్టాలు, దైన్యాన్ని ఈ విధంగా చెప్పాడు. చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు, నాపరాళ్ళు, సజ్జజొన్న కూళ్ళు, సర్పంబులును తేళ్ళు, పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు. చిన్న చిన్న రాళ్లతో ఇళ్ళు, వైభవం లేని దేవస్థానాలు, నాపరాళ్ళు, నాగులేటి నీళ్లు, సజ్జల జొన్నల అన్నము, పాములు తేళ్లతో ఉన్నాయి పల్నాటి పల్లెలు అని వర్ణించాడు శ్రీనాథుడు. పల్నాడులో రాజైనా పొలం దున్నక తప్పదన్నాడు. అలాగే మన్మథుడు కూడా జొన్నకూడు తింటాడని, రంభ నూలు వడకక తప్పదని, అందుకే రసికుడు ఈ ప్రాంతానికి రాడని వ్యంగ్యంగా వాస్తవ పేదరికాన్ని తన చాటువుల్లో చూపాడు. శ్రీనాథుని రచనలలో పల్నాటి వీరచరిత్ర, కాశీఖండం, భీమఖండం, మరుత్తరాట్చరిత్ర, శృంగార నైషధం, శాలివాహన సప్తశతి, ధనుంజయ విజయం, హరవిలాసం, శివరాత్రి మహాత్మ్యం, కిరీటాభిరామం, మానసోల్లాసం ముఖ్యమైనవి. ఆయన రాసిన గ్రంథాలతో లబ్ధప్రతిష్ఠుడయ్యాడు. అలాగే చాటుపద్యాలతో కూడా అంతే ప్రసిద్ధుడయ్యాడు. ఆయన సమగ్రంగా ఐక్యాంధ్ర సామ్రాజ్యపు సరిహద్దులు చూపిన తొలి వ్యక్తి. సౌందర్యారాధకుడు, మహారసికుడు, సరసుడు, సర్వస్వతంత్రుడు, ఆధునిక భావాలున్నవాడు, కులమత భేదాలు పాటించనివాడు, జీవితాన్ని ప్రేమించి అనుభవించినవాడు, సున్నిత మనస్కుడు, చమత్కారి, భోజనప్రియుడు శ్రీనాథుడు.
భోజనప్రియుడు అనేందుకు ఒకసారి తమిళదేశం కంజీవరం వెళ్ళారు. అక్కడ భోజనంలో తొలుత మిరియాల చారు పోశారు. ఆంధ్రులకు భోజనంలో పప్పు మొదట వడ్డిస్తారు, తమిళులకు మిరియాల చారు మొదట వేస్తారు. దాంతో కవి సార్వభౌమునికి చిర్రెత్తుకొచ్చి వ్యంగ్యంగా నోటి వెంట చాటువు ఆసువుగా వచ్చింది. తొలుతనే వడ్డింత్రు దొడ్డ మిరియపు చారు, చెవులలో పొగ వెళ్ళి చిమ్మిరేగా, బలుతెరంగుల తోడ బచ్చళ్ళు జవిగున్న బ్రహ్మరంధ్రం దాకబారునావా, అభిసాకు వేచిన నార్నెల్లు ససిలేదు, పరిమళమించిన బండ్లు సొగసు, వేపాకు నిండించి వేసిన పొళ్లను గంసానగాంచిన గ్రక్కువచ్చు, నరవవారింటి విందెల్ల నాగడంబు చెప్పివత్తురు తమ తీరు సిగ్గులేక. తెలుగులో కవిత్రయం యుగం తరువాత శ్రీనాథయుగం నడిచిందనడంలో అతిశయోక్తి లేదంటారు పండితులు. అంతటి మహానుభావుడు జీవిత చివరి దశలో ఎన్నో ఇక్కట్లకు గురవడం ఆశ్చర్యకరం. ఆయనను ఆదుకోవడానికి ఎవరూ రాలేదంటే ఆయన ఎంతగానో బంధువులకు దూరమయ్యాడని అనుకోవాలి. కొండవీటి రాజుల ప్రాభవంతో పాటు ఆయన ప్రాభవం కూడా మసకబారింది. ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. కృష్ణా తీరంలోని బొడ్డుపల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని శిస్తు కట్టని కారణంగా ఆయనను ఆనాటి పాలకులు శిక్షించారు. భుజంపై శిల ఉంచి ఊరంతా తిప్పారని ఆయన చాటుపద్యంలో స్వయంగా చెప్పారు. కృష్ణవేణమ్మగొనిపోయే ఇంత ఫలం, బిలబిలాక్షులు తినిపోయే తిలలు పెసలు, బొడ్డుపల్లెను గొడ్డేరి మోసపోతి, ఎట్లు చెల్లింతు సుంకంబు 700 అని వగచాడు. రెడ్డిరాజుల కాలంలో సమస్త భోగాలు అనుభవించి కోస్తాంధ్రను కపిలేశ్వర గణపతి జయించడంతో సర్వం కోల్పోయి దీనావస్థకు చేరాడు ఈ కవి సార్వభౌముడు. ఆయన కావ్యాలు, చాటువులు నేటికీ తెలుగు సాహితీ ఆకాశంలో నక్షత్రాల్లాగా వెలుగుతూనే ఉన్నాయనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు.